ఓటర్గా ఉన్నందుకు గర్వించండి. ఎలెక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల సంఘం. Download voter help line app. ఈ యాప్ ద్వారా మనమైతే ఫ్రీగా ఈ PVC voter ID కార్డ్ని పొందొచ్చండి. Hi, this is Racha Rajashekar, welcome to my channel. గత కొన్ని రోజుల క్రితం మన ఛానల్లో ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ ఫ్రీ PVC voter ID కార్డ్ని ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా ఫ్రీగా అప్లై చేసుకోండి వీడియో చేయడం జరిగింది. దాన్ని మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ రోజే నేను కూడా ఓటర్ హెల్ప్ లైన్లో ఫ్రీ PVC voter ID కార్డ్ని అప్లై చేసుకున్నాండి. ఈరోజు ఓటు వేయడానికి వెళ్ళిన మా ఊరికి నా ఓటర్ ఐడిలో ఏదైతే అడ్రస్ ఉన్నదో ఆ అడ్రస్కి PVC voter ID card అయితే రావడం జరిగింది. ఇదే అండి ఆ PVC voter ID card. నేను అప్లై చేసిన 15 రోజులకే నా ఓటు ఎక్కడైతే ఉందో ఆ అడ్రస్కి ఈ free PVC voter ID card అయితే రావడం జరిగింది. ఈ ప్యాకింగ్ కవర్ని అన్ప్యాక్ చేసి మీకైతే చూపిస్తా ఎలా వచ్చింది అనేది, ఎంత క్వాలిటీతో వచ్చింది PVC voter ID card అనేది. ఈ PVC voter ID card అనేది ఎలెక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకు ఫ్రీగా పంపించడం జరుగుద్ది. మనం ఓటర్ హెల్ప్ లైన్లో అప్లై చేసుకున్నట్లయితే దీనికి మనం 1 రూపీ కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. నేను దీనికి సంబంధించిన వీడియోని ఎలా అప్లై చేసుకోవాలి ఫ్రీగా అనే వీడియోని నేను డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింకుని ప్రొవైడ్ చేసిన, మీరు ఆ లింకుని క్లిక్ చేసి ఫ్రీగా ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ PVC voter ID కార్డ్ని అప్లై చేసుకోండి. మరియు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అప్లై చేయండి, వాళ్ళకు కూడా ఫ్రీగా వస్తుంది. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి షేర్ అవుద్ది. వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఫ్రీ PVC voter ID కార్డ్ని ఓటర్ హెల్ప్ లైన్ ద్వారా వాళ్ళు అప్లై చేసుకొని పొందడం జరుగుతుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా దీన్ని అన్ప్యాక్ చేసేద్దాం రండి. మీరు కవర్ పైన చూసినట్లయితే ఎలెక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల సంఘం, ఓటర్గా ఉన్నందుకు గర్వించండి. Download voter help line app. ఈ యాప్ ద్వారా మనమైతే ఫ్రీగా ఈ PVC voter ID కార్డ్ని పొందొచ్చండి. మన ఓట్ ఎక్కడైతే ఉందో మనం ఓటర్ ఐడి నెంబర్ని అక్కడ ఇస్తాం కదండి, మన అడ్రస్ని కూడా అక్కడ మనం ఇవ్వడం జరుగుద్ది. ఆ అడ్రస్కి అయితే మన PVC voter ID card అయితే రావడం జరుగుద్ది. మీరు ఇక్కడ చూడొచ్చు. Form reference number, name, father name, ఇది వచ్చిన అడ్రస్, మన యొక్క మొబైల్ నెంబర్, ఫ్రమ్ జిల్లా ఎన్నికల అధికారి తెలంగాణ. బ్యాగ్ చూసినట్లయితే ఈ అభ్యర్థిని తెలివిగా ఎంపిక చేసుకోండి. మీ ఓటు వేయడాన్ని ఎప్పుడూ చేజారనీయకండి. మీ ఓటు గురించిన విషయాలు, నీతిగా ఓటు వేయండి, జ్ఞానం కల ఓటర్గా ఉండండి అని మనకైతే దీని మీద ప్రింట్ చేయడం జరిగింది. ఇంకా ఆలస్యం చేయకుండా దీన్ని, ఈ ప్యాకింగ్ని అన్ప్యాక్ చేద్దాం.
జిల్లా ఎన్నికల అధికారి తెలంగాణ, మీ ఓటు మీ హక్కు, your vote your right, me vote మీ హక్కు అని కూడా దీని మీద ప్రింట్ చేయడం జరిగింది. అన్నీ చదవండి మీరు ఖచ్చితంగా. దీన్ని చూసినట్లయితే మనకు మన ఓటర్ ఐడి కార్డ్ని ఈ పేపర్కి అయితే స్టిక్ చేయడం జరిగింది. చూడండి, దీని నుండి తీద్దాం. మీరు ఓటర్ ఐడి కార్డ్ని చూసినట్లయితే మన ఫోటోని 50% బ్లర్ చేయడం జరిగింది. నేమ్, ఫాదర్ నేమ్, మన డేట్ ఆఫ్ బర్త్, బ్యాక్ సైడ్లో QR కోడ్ని కూడా ఇచ్చిర్రు, మరి ఓటర్ ఐడి నెంబర్ని ఇచ్చిర్రు, మన అడ్రస్ని ఇచ్చిర్రు తెలుగులో ఇంగ్లీష్లో. మీరు ఇక్కడ చూడొచ్చండి. మీరు కూడా చాలా సింపుల్గా సింపుల్ స్టెప్స్లోనే దీన్ని మీరు అప్లై చేసుకోవచ్చు. Voter ID voter help line అనే యాప్లో, ఈ యాప్లో మీరు కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసిన ఆ లింకుని క్లిక్ చేయండి. 1 రూపీ ఖర్చు కాకుండా ఫ్రీగా ఎలెక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుండి ఉచితంగా PVC voter ID కార్డ్ని పొందండి. మీరు ఇంకా ఈ వీడియో లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి షేర్ అవుద్ది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.